ఈ మంత్లో గౌతమ్ బుద్ధుడి విగ్రహం ఒక కొండపైన విరగ్గొట్టబడి ఉండటం కనిపించింది మనకి. ఇది అంకిశెట్టిపల్లి విలేజ్లో గల కొండ నల్లగుట్ట అనే ప్లేస్లో ఒక గౌతమ్ బుద్ధుడి విగ్రహం చిన్నది, దాని తల భాగం దగ్గర విరిగి ఉండడం గమనించడంతో మనం మూడో తారీఖు అంకిశెట్టిపల్లి విఆర్ఓ ఇచ్చిన కంప్లైంట్ మేరకు మదనపల్లి తాలూకా స్టేషన్లో one sixty eight by twenty five కింద క్రైమ్ నెంబర్ అనేది నమోదు చేసి దర్యాప్తు కొనసాగించాం. సబ్సిక్వెంట్లీ లోకల్గా ఉన్న వివిధ సంఘాల వాళ్ళు కూడా వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలని చెప్పి అడగడం జరిగింది. అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి విఆర్ఓ కంప్లైంట్ బేస్డ్గా ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాం కాబట్టి సపరేట్గా అక్కర్లేకుండా ఆ కంప్లైంట్ బేస్డ్గా మేము ఆల్రెడీ కట్టిన కేసుని దర్యాప్తు కొనసాగించాము. అయితే దీంట్లో చాలా రకాల మిస్రిప్రజెంటేషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ వివిధ సంఘాల వాళ్ళు డిఫరెంట్ మోటివ్స్తో చేస్తూ ఉన్నారు కాబట్టి we wanted to put these facts and conclude this thing. ముఖ్యంగా దీని గమ దీని దర్యాప్తులో మేము గమనించింది ఏంటంటే, ఈ హిల్ ఏదైతే ఉందో అది బాగా ఐసోలేటెడ్ లొకేషన్లో ఉండటం వల్ల ఇక్కడికి ఎవరు కూడా ఎక్కువ మంది వెళ్ళరు పైకి. అండ్ యోగాంధ్ర జరిగిన రోజు ఇద్దరు పిల్లలు పైకి సైకిల్స్తో వెళ్ళి బుద్ధుడి విగ్రహం దగ్గర కింద ఏమన్నా కాయిన్స్ ఉంటాయేమో అక్కడ హోల్స్లో అని చెప్పి ఆ విగ్రహాన్ని అటు ఇటు మూవ్ చేయడం వల్ల అది బయటకు వచ్చేయడం జరిగింది దాని బేస్ నుండి. సబ్సిక్వెంట్లీ వాళ్ళలో ఒక పిల్లోడు కొద్ది ఆక్తాయిగా కొద్ది మతిస్థిమితం సరిగ్గా లేకుండా ఉండటం వల్ల ఆ అబ్బాయి ఆ విగ్రహంతో సబ్సిక్వెంట్గా అక్కడ కాయిన్స్ లేవు, విగ్రహంతో ఆడటం మొదలెట్టారు. అండ్ ఆ ఆడే క్రమంలో పిల్లల వల్ల ఈ విగ్రహం అనేది డ్యామేజ్ అవటం జరిగింది. ఇది చిన్న విగ్రహం, ఎంత మించి హైట్ ఉండదు అది, it's a small this thing. So దాన్ని తీసుకుని సబ్సిక్వెంట్గా డిఫరెంట్ వెస్టెడ్ మోటివ్స్తో చాలామంది అక్కడ యాజిటేషన్స్ చేయటము, పోలీస్ మీద వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ బేస్డ్గానే కట్టాలి, విఆర్ఓ ఇచ్చిన కంప్లైంట్ బేస్డ్గా కట్టకూడదని ప్రెజర్ తీసుకురావటం, అది మేము పట్టించుకోకుండా విఆర్ఓ ఇచ్చిన కంప్లైంట్ బేస్డ్గా ఆల్రెడీ వాళ్ళకన్నా ముందర ఇచ్చిన కంప్లైంట్ కాబట్టి ఆల్రెడీ రిజిస్టర్ చేయడం, ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా మాకు ఇది తెలియటంతో విచారించాం. అండ్ విచారించడంతో ఆ పిల్లల తల్లిదండ్రులే దాన్ని they have confessed, పిల్లలు మాకు చెప్పారు ఈ విధంగా ఇది కరెక్టే అని చెప్పి కన్ఫెస్ చేయడం జరిగింది. అంతేకాకుండా పిల్లలు కూడా దాన్ని ఒప్పుకోవడం జరిగింది. And it has been properly recorded also. So even in case ఎవరికైనా అనుమానాలు ఉండే విధంగా ఉండకూడదన్న ఉద్దేశంతో వాళ్ళ పేరెంట్స్ని కూడా ఈరోజు ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. They have come freely. వాళ్ళు వచ్చారా? Come రమ్మన్నాను.
అదే వాళ్ళకు కూడా కుర్చీలు వేయండి. నెంబర్ వచ్చేసి this is a government land, it's a purely government land. ఇది చూస్తే ఈ పర్టికులర్ పర్సన్ ఎవరైతే గొడవ చేస్తున్నారో ఈయన పీటీఎం శివప్రసాద్ అన్న అతను, ఆ రోజు జరిగిన గొడవ కూడా అతను ప్రొటెస్ట్ ఎందుకు అంటే కేసు నమోదు చేయలేదని కాదు, అతని కంప్లైంట్ మీద కేసు నమోదు చేయలేదని. అతని కంప్లైంట్ మీద నమోదు చేయాలంటే అతనికి ఏదైనా లోకస్ స్టాండ్ ఉండాలి, అంటే basically he should be somewhere related to that land. అతనికి ఏ రకంగానూ ఆ ల్యాండ్తో సంబంధం లేదు. It is a government land. Government land పైన ఇతను over a period of time మేము గమనించింది ఏంటంటే అక్కడ లోకల్ ఎంక్వైరీ చేస్తే ఇతనికి ఆ ల్యాండ్ అలాట్ చేయమని చెప్పి ఎప్పటి నుండో అడుగుతున్నాడు. అండ్ సబ్సిక్వెంట్గా అక్కడక్కడ చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటా దానికి బుద్ధుడు కొండ అని చెప్పి ఒక పేరు పెట్టి నేను బయట నుండి మనుషుల్ని తెప్పించి అక్కడ పూజలు చేయిస్తున్నట్టు అది he's trying to get this land. And ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇతను నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల స్థలాన్ని ఆక్రమించుకుని అక్కడ కొండపైన it's a very valuable land యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ దాన్ని ఇతనే చదును చేసి ఎలాంటి గవర్నమెంట్ పర్మిషన్స్ లేకుండా అక్కడ ఇతనికి లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న ఎఫిలియేషన్ బట్టి ట్వంటీ ట్వంటీ వన్ ఏప్రిల్లో ఒక విగ్రహం, ట్వంటీ ట్వంటీ జూన్లో ఇంకో విగ్రహం, అదేవిధంగా సబ్సిక్వెంట్లీ ట్వంటీ త్రీలో ఉన్న పెద్ద విగ్రహం ఏదైతే ఉందో, అంటే ఇదంతా కూడా within the span of within last five years ఇతనుకున్న political affiliation బట్టి ఆ ల్యాండ్ ఆక్యుపేషన్ చేస్తానికి it's a properly well planned scheme అది. ఈ రోజున అక్కడ ఐసోలేటెడ్ ఏరియా, చాలామంది అక్కడ తాగడానికని ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతున్నాయన్న ఉద్దేశంతో గవర్నమెంట్ దాన్ని ఫెన్సింగ్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము we will encourage peaceful protest, డిస్ట్రిక్ట్లో we will encourage lawful pro things మీద ప్రొటెస్ట్ చేస్తే మాకు అభ్యంతరం ఏం లేదు. అయితే ఏంటంటే మా కంప్లైంట్ మీద కట్టలేదన్న ఒకటే ఒక రీజన్ మీద ప్రొటెస్ట్ స్టార్ట్ చేయడం that is a wrong thing. Protest start చేయడమే కాకుండా అక్కడ అరగుండు కొట్టించుకుని ఇన్స్పెక్టర్ని దుర్భాషలాడుతూ ఎలాంటి పర్మిషన్ లేకుండా రోడ్డును ఆక్యుపై చేసుకుని పెట్రోల్ బాటిల్స్ పెట్టుకుని ఆ రోజు ప్రొటెస్ట్ చేయడం వల్ల we registered one case on that day. And సబ్సిక్వెంట్గా వాళ్ళని స్టేషన్కి రమ్మన్నా రాకుండా అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నుండి ఈవినింగ్ వాళ్ళని తీసుకొచ్చారు. నోటీసెస్ సర్వ్ చేద్దామంటే మేము నోటీస్ తీసుకోమని చెప్పి చాలా హై హ్యాండెడ్గా అతను మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి, అది మేము ప్రెస్ వాళ్ళకు కూడా రిలీజ్ చేస్తాము. స్టేషన్ బయటకు వచ్చి ఎస్ఐతోనూ వీళ్ళందరితోనూ కూడా అక్కడ గొడవ పడటం, సబ్సిక్వెంట్గా నోటీసెస్ కూడా తీసుకోకుండా ఇన్ కస్టడీలో ఉండి బయటికి ఎక్కువ మంది అక్కడికి వచ్చేసి వెళ్ళిపోవడం. ఇంతే కాకుండా అక్కడ ఒక శ్రీచందు అని ఇతని పే మీద రౌడీ షీట్ కూడా ఉంది, ఓల్డ్ రౌడీ షీట్ ఒకటి ఉంది. Is a rowdy sheeter. ఇతను పోలీస్ స్టేషన్ ఎదురుగా బళ్ళన్నింటిని ఆపేసి రా రోడ్డు అడ్డంగా నుంచోబెట్టి ధర్నా చేస్తున్నట్టు, రాస్తారోకో చేస్తున్నట్టు ఆ రోజు బల్లన ఆపాడు. దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేశాం. ఫర్దర్గా వీళ్ళకి సంబంధించిన ఆర్గనైజేషన్ వాళ్ళు బీ కొత్తకోటలో all of a sudden vehicles అన్నీ ఆపేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించి అక్కడ ఒక ధర్నా చేశారు. So basically these all things ఏంటన్నా మేము గమనిస్తున్నాయి, these are nothing but high handed tactics. అంటే మాకు ఒక ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి మేము ఏది చేసినా చెల్లుతుంది, ఈ విధంగా గవర్నమెంట్ని ప్రెషరైజ్ చేసి మేము ఆ ల్యాండ్ మాకు అలాట్ చేయాలన్న విధంగా వీళ్ళ టాక్టిక్స్ ఉన్నాయి. కాబట్టి మేము లాఫుల్ ప్రొటెస్ట్ని ఎంకరేజ్ చేస్తాం తప్పితే ఇట్లాంటి హై హ్యాండెడ్ టాక్టిక్స్కి ఇది ఒక వ్యవస్థ. ఈరోజు వ్యవస్థలో నేను ఉండొచ్చు, ఈ సిఐస్ ఉండొచ్చు, ఎస్ఐస్ ఉండొచ్చు, రేపు పొద్దున్న ఉండకపోవచ్చు, మారుతారు. అదే వ్యవస్థలో మనుషులు మారుతూ వస్తారు, బట్ వ్యవస్థలు అనేవి శాశ్వతం. ఇట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి హై హ్యాండెడ్ టాక్టిక్స్కి వ్యవస్థలు లొంగిపోవడం అనేది అయితే ఉండదు. కంపల్సరీగా ఇట్లాంటి ప్రొటెస్ట్ ఏదైనా చేసుకోవాలంటే దానికి ప్రాపర్గా ఒక పద్ధతి ఉంటుంది. చట్ట ప్రకారం వాళ్ళు లాఫుల్గా అందరూ చేసుకుంటున్నట్టు అప్లై చేసుకుని చేసుకోవచ్చు. మేమే ప్రొటెక్షన్ కూడా ఇస్తాం. అయితే అది చట్టబద్ధమైన డిమాండ్ కోసం అయితే దీనికోసం ఏంటంటే మళ్ళా చలో మదనపల్లి అని చెప్పి ఒకటి నైన్త్న వెళ్తున్నామని చెప్పి అన్నారు. దీనికి ఎటువంటి పర్మిషన్ అనేది లేదు, ఇవ్వబడదు కూడా. ఎందుకంటే if it is about occupying చేస్తే అన్నిసార్లు మేము కేసు రిజిస్టర్ చేయాల్సింది ఉంటుంది if it is illegal. అలా కాకుండా ప్రాపర్గా యాజ్ పర్ ప్రొసీజర్ ఒక సమాజంలో ఒక డిసిప్లైన్డ్గా బిహేవ్ చేసుకునే ఉద్దేశం ఉంటే we are welcoming any kind of protest, but not this way. ఈ విధమైన హై హ్యాండెడ్ టాక్టిక్స్కి పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లు కానీ ఎటువంటి లొంగే ప్రసక్తి ఉండదు. And we are also examining ఎవరి ప్రోద్బలంతో ఇది చేస్తున్నారు, వెనకాల ఎవరు ఉన్నారు ఏంటి అన్నది కూడా గమనిస్తున్నాం. But to put the fact on record, this is a government land and there is no permission to install any kind of thing. వాళ్ళు ఇప్పుడు ఏదో మళ్ళీ అక్కడ మసీదుకు పర్మిషన్ ఉందా అని కూడా అడుగుతున్నారంట వేరే చోట ఎక్కడో. ఎప్పటి నుండో ఉన్నాయి, that's a different aspect. But ఈ విధంగా అక్కడక్కడ మనం సొంతంగా విగ్రహాలు పెట్టుకుంటే వెళ్ళిపోయి రెండు మూడేళ్లలో అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ మాకు ఇచ్చేసేయాలంటే that is not going to happen like that. There is a certain procedure for that. ఈయన ఎప్పుడో అంతకుముందు కూడా రిప్రజెంటేషన్ పెట్టుకున్నాడు, that has not moved anything forward అంటే that means government has not considered his request. ఎట్లయినా సరే లాస్ట్ గవర్నమెంట్లో he was able to install a few Buddhist statues. అక్కడ చిన్న చిన్న స్టాచ్యూస్ ఒక్కొక్క కొండ మీద అక్కడ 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 పెట్టుకుంటా పోతా ఈరోజు దానికి ఒక పేరు పెట్టి బుద్ధుడు కొండ అని చెప్పి అక్కడెక్కడ ఆర్కియలాజికల్ సర్వే ప్రకారం కూడా ఎట్లాంటి ఆనవాళ్ళు, ప్రీవియస్ ఆనవాళ్ళు అట్లాంటివి ఏం లేవు. సో ఇట్లా సెల్ఫ్ స్టైల్డ్ బుద్ధిస్ట్ ఆర్గనైజేషన్స్ కింద క్రియేట్ చేసుకుని ఆ కొండ కబ్జా చేయాలని చూస్తే that is a very wrong thing. అది ప్రార్థన చేసుకుంటారంటే ఎవరికి అభ్యంతరం ఏమి ఉండదు, బట్ ఆ వంక పెట్టి మాకే ఇచ్చేసేయాలి ఇది, ఇప్పుడు ఇదంతా నాకు ఎలా చేయాలన్న దీని మీద ఈ విధంగా గొడవ చేయడం అనేది కరెక్ట్ కాదు.
Their willingness to put this matter to rest and clarify. ఈ విషయం మీద క్లారిటీ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ఇక్కడికి వచ్చారు. మనకి ముఖ్యంగా ఏంటంటే ఇది చిన్నపిల్లలు కావాలని చేసిన పని కాదు. ఇది చిన్న వయసు, పన్నెండు పదమూడు ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ మధ్యలో ఉంటారు పిల్లలు వాళ్ళు. కాబట్టి పిల్లల పేర్లు ఇక్కడేమీ రివీల్ చేయదలుచుకోలే. ఆ, మేము వాళ్ళకే చెప్పడానికి అవకాశం ఇస్తున్నాము. అదే యా మైక్ ఉందా? ఇన్సిడెంట్ ఎట్లా అయిందన్నది వాళ్ళు అడుగుతున్నారు.
వాళ్ళు చేపలు కనేసి పోయినారు సార్.
చేపలు మీరు చెప్పండి.
చేపలు కని పోయినారు సార్ వాళ్ళు. ఆడ నెమిలి కనిపోయినారు వల్ల ఆడ చూసేదానికి పోయినారు. కొంచెం వాళ్ళ పిల్లోడు కొంచెం మెంటాలిటీగా ఉండేది. ఆడ పోయి ఆడుకునే పోయేది, అట్లా పడిపోయిందని చెప్తున్నారు. ఆడుకునే పోయేది, ఏదో తప్పు అయిపోయింది, క్షమించండి.
సో బేసికల్లీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే.